Hello all, welcome back to Sri Vijaya collections. ఈరోజు వీడియో వచ్చేసి ప్యూర్ పంచలోహంలో నానుపట్టి అండ్ గుండ్లమాల అండ్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. ఫస్ట్లీ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే మన ఛానల్ నోటిఫికేషన్స్ అనేవి మీకు రెగ్యులర్ బేసిస్లో వస్తాయి. అండ్ మన ఛానల్లో ఆఫర్ అయితే రన్ అవుతుంది. 1000 అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి ఫ్రీ పంచలోహం రింగ్ అయితే ఉంటుంది. అండ్ 2000 అబోవ్ పర్చేస్ చేసిన వాళ్ళకి పంచలోహం బ్యాంగిల్స్ లేదా పట్టీలు కూడా మీకు ప్యూర్ పంచలోహం పట్టీలు కూడా ఫ్రీ గిఫ్ట్గా అయితే రాబోతున్నాయి. ఆఫర్ని ఎవరు మిస్ చేసేసుకోవద్దు. మన ఛానల్కి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంటుంది, Sri vijaya collections అని. నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఫాలో అవ్వండి. అండ్ స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్కి. సో ఈరోజు వీడియోలో వచ్చేసి ప్యూర్ పంచలోహం ఐటమ్స్ అన్నీ ఉంటాయండి. స్కిప్ చేయకుండా అయితే చూసేయండి లాస్ట్ వరకు. సో ఫస్ట్ వన్ వచ్చేసి మీకు ప్యూర్ పంచలోహంలో నెక్ సెట్ అండి. కంప్లీట్లీ ప్యూర్ పంచలోహంలో వస్తుంది. That multi colour concept అయితే ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇట్లా మల్టీ కలర్ కాన్సెప్ట్తో స్టోన్స్ ఉంటాయి. కింద కూడా మనకి హ్యాంగింగ్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. సో నెక్ సెట్ మొత్తం కూడా లుక్ అయితే ఇలా ఉంటుంది. బ్యాక్ చైన్ అవైలబిలిటీ ఉంటుంది. ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమీ ఉండవండి బ్యాక్ చైన్కి. అండ్ బ్యాక్ సైడ్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీస్ వచ్చేసి డిటీడీసీ అండ్ పోస్టల్ సర్వీసెస్ రెండు అవైలబుల్ ఉన్నాయి. డిటీడీసీ అయితే 2-3 డేస్లో మీకు పార్సిల్ రిసీవ్ అయిపోతుంది. పోస్టల్ అయితే 4 to 5 days అంతే, ఓకేనా. సో దీనికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. యాజ్ యూజువల్ మనకి నెక్ సెట్ ఎలా అయితే ఉంటుందో లుక్ అదే ప్యాటర్న్తో మనకి ఇయర్ రింగ్స్ కూడా ప్రొవైడ్ చేసాము. That screw back concept అయితే ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1360 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఏపీ తెలంగాణ స్టేట్స్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అదర్ స్టేట్స్ వాళ్ళు 100 రూపీస్ ఎక్స్ట్రా పే చేయాలి షిప్పింగ్ ఛార్జెస్. 1360 నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. సో రెగ్యులర్ బేసిస్లో మనకి షార్ట్ వీడియోస్ కూడా వస్తాయండి. లైక్ చేసేసి సపోర్ట్ అయితే చేయండి. సో అదర్ స్టేట్ వాళ్ళు ఎవరైనా 3 ఐటమ్స్ కనుక పర్చేస్ చేసినట్లయితే వాళ్ళకి కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తాము. ఆఫర్స్ అయితే ఎవ్వరూ మిస్ చేసేసుకోవద్దు. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మీకు ప్యూర్ పంచలోహంలోనే trending నానుపట్టి అండి. మోస్ట్లీ మనకి మొత్తం కూడా గోల్డ్ లుక్కే వస్తుంది. ప్యూర్ పంచలోహం మెటీరియల్తో అయితే మేకింగ్ ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా మనకి ఇట్లా పింక్ అండ్ గ్రీన్ స్టోన్ కాంబినేషన్తో ఉంటుంది. కింద హ్యాంగింగ్ ప్యాటర్న్ కూడా మనకి వైట్ స్టోన్ కాంబినేషన్ ఉంటుంది. సైడ్ నానుపట్టి డిజైన్ అయితే ఇలా ఉంటుంది. హార్ట్ ప్యాటర్న్ డిజైన్ అయితే వస్తుంది. ప్రతి చైన్కి కూడా మనం బ్యాక్ చైన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం వితౌట్ ఛార్జెస్. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది లుక్, ఓకేనా. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 660 రూపీస్ ఫ్రీ షిప్పింగ్.
660 AP Telangana states free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి గుండ్లమాల అండి. ఇది కూడా ప్యూర్ పంచలోహం మెటీరియల్ అయితే ఉంటుంది. మల్టీ కలర్ కాన్సెప్ట్ అయితే అవైలబుల్ ఉంది. White, ruby and green stone combination. గుండ్లమాల కూడా మీకు ఇట్లా 4 లైన్ వచ్చేస్తుంది. సేమ్ యాజ్ గోల్డ్ లుక్ ఉంటుంది. ఓకేనా? లెంత్ కూడా మీకు 30 ఇంచెస్ వరకు ఈజీ అవైలబిలిటీ ఉంటుంది. ఓకేనా? లుక్ కూడా సేమ్ గోల్డ్ లుక్ ఉంటుంది. బ్యాక్ సైడ్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది పెండెంట్ లుక్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసేయండి. ఆఫర్ ప్రైజెస్లో అయితే ఇస్తున్నాము. క్లియరెన్స్ సేల్ కింద నార్మల్ ఒరిజినల్ ప్రైజెస్ కూడా మీరు చెక్అవుట్ చేసేసుకోవచ్చు. ఇది ఆఫర్ ప్రైజెస్లో ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. 899 free shipping. So next one కూడా మీకు గుండ్లమాల, కాకపోతే 3 లైన్స్ వస్తుంది. మల్టీ కలర్ కాన్సెప్ట్ అవైలబుల్. ఇందులో ఇంకొక వేరియేషన్ కూడా ఉంది. పెండెంట్ వచ్చేసి మీకు మల్టీ కలర్ కాన్సెప్ట్తో వస్తుంది. Ruby, green and white stone combination. 30 inches వరకు లెంత్ అవైలబిలిటీ ఉంటుంది. ఇది కూడా 3 లైన్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. ప్యూర్ పంచలోహం మెటీరియల్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. Price 799 free shipping. 799 AP Telangana states free shipping. Pure పంచలోహం మెటీరియల్తో ఉంటుంది. ఇంకొక వేరియేషన్ వచ్చేసి ఓన్లీ పింక్ అండ్ వైట్ కాన్సెప్ట్తో ఉంటుంది. వైట్ అండ్ పింక్ కాన్సెప్ట్ ఉంటుంది. సేమ్ మెటీరియల్ కానీ డిజైన్ మొత్తం కూడా సేమ్ ఉంటుంది. 3 లైన్ కాన్సెప్ట్ గుండ్లమాల, 30 ఇంచెస్ లెంత్ అవైలబిలిటీ ఉంటుంది. సో వేరియేషన్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇదైతే మల్టీ కలర్లో వస్తుంది. ఇది only ruby and white concept అయితే ఉంటుంది. సో లెంత్, మెటీరియల్ అన్నీ యాజ్ యూజువల్ సేమ్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి 799 ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. 799 free shipping. So next one వచ్చేసి ప్యూర్ పంచలోహంలోనే మనకి ఇంకొక డిజైన్ అండి. డబల్ చైన్ ప్యాటర్న్తో వస్తుంది. సో కంప్లీట్ పెండెంట్ లుక్ అయితే మీకు ruby and white stone combinations plus ఇట్లా డిజైన్ ఉంటుందండి. కింద హ్యాంగింగ్ ప్యాటర్న్ వైట్ స్టోన్ కాన్సెప్ట్తో ఉంటుంది. So double chain pattern fish design లాగా వస్తుంది మనకి. ఓకేనా? బ్యాక్ చైన్ అవైలబిలిటీ ఉంటుంది. సో లెంత్ అడ్జస్ట్ చేసుకుని అయితే పెట్టేసుకోవచ్చు. లాంగ్ హారం లాగా యూజ్ చేసేయచ్చు, షార్ట్ లాగా కూడా పెట్టుకోవచ్చు. సో ప్యూర్ పంచలోహం మెటీరియల్ ఉంటుంది. సో ఓవరాల్ లుక్ అయితే మీకు ఇట్లా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. ఆఫర్స్ అయితే ఎవరు మిస్ చేసేసుకోవద్దు. 1000 అబోవ్ ఆఫర్ ఉంది, 2000 అబోవ్ ఆఫర్ కూడా ఉంది. సో కంప్లీట్ లుక్ అయితే మీకు ఇలా ఉంటుంది.
సో ప్రైస్ వచ్చేసి 1460 ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ పంచలోహం మెటీరియల్ మేకింగ్ ఉంటుంది. Only 1460 free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. అండ్ ఇందులో కనుక మనకి గుండ్లమాల ప్లస్ నాను పట్టి కాంబో ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఎవరైనా పర్చేస్ చేయాలి అంటే మీకు కాంబోలో ఇంకా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది. సో మోస్ట్లీ చాలామంది వరకు ఆఫర్లోనే పర్చేస్ చేశారు ఇట్లా గుండ్లమాల ప్లస్ నాను పట్టి. సో మంచిగా ట్రెడిషనల్ వేర్కి అయితే చాలా బాగుంటుంది. శారీస్ మీద కానీ హాఫ్ శారీస్ మీద కానీ పేరప్ చేసేసుకోవచ్చు. సో ఇలా కాంబో సెట్ కనుక తీసుకున్నట్లయితే మీకు తక్కువ ప్రైస్ పడుతుంది. సో ఇంకా డీటెయిల్స్ కోసం మీరు వాట్సాప్కి మెసేజ్ చేసేయచ్చు. నెంబర్ అనేది స్క్రీన్ మీద ఉంటుంది. సో అనదర్ మోడల్ అండి, లాస్ట్ ప్యాటర్న్ ఇట్లా మనకి పీకాక్ డిజైన్లో వస్తుంది. ఇది కూడా ప్యూర్ పంచలోహం మేకింగ్ అయితే ఉంటుంది. సో కంప్లీట్ లుక్ అయితే మీకు ఇలా షార్ట్ నెక్ సెట్ లాగా వస్తుంది. Flower pattern with peacock design, multi colour కాన్సెప్ట్తోనే వస్తుంది. నెక్ ప్యాటర్న్ మొత్తం కూడా మనకి ఇట్లా చైన్ వస్తుంది. అండ్ బ్యాక్ చైన్ అవైలబిలిటీ కూడా ఉంటుంది. ఓకేనా? నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. విత్ ఇయర్ రింగ్స్ ఉంటాయి. ఇయర్ రింగ్స్ కూడా మనకి సేమ్ పెండెంట్ లుక్ ఎలా ఉంటుందో అదే లుక్లో మనకి ఇయర్ రింగ్స్ ప్రొవైడ్ చేసాం. That too back side push back క్వాలిటీతో ఉంటుంది. ప్రైస్ వచ్చేసి so price 660 free shipping. 660 AP Telangana states free shipping అండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ షార్ట్ వీడియోస్ కూడా ర్యాండమ్గా వస్తాయి, సపోర్ట్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. డిస్క్రిప్షన్లో లింక్ అయితే మెన్షన్ చేసేస్తాను. Thank you for watching అండి. Keep supporting Sri Vijaya collections. Thank you.